హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు డిసెంబర్ పదహారు తేదీ సోమవారం అంగళ్లు మార్కెట్లో గత వారం రోజులుగా రోజురోజు టమాటా కాయలు పెరుగుతూ వచ్చినాయి. నిన్న ఆదివారం నాడు అంగళ్లు మార్కెట్లో సడన్గా టమోటా తగ్గడం జరిగింది. అంగళ్లు మార్కెట్లో కలర్ టమాటాలకు మాత్రమే వ్యాపారస్తుల మధ్య పోటీ ఉంది. దోరగా ఉన్న టమాటాలు వ్యాపారస్తులు కొనడం లేదు కాబట్టి రైతులు కలర్ టమాటాలను మండీలకు తీసుకురావాలి. నేడు అంగళ్లు మార్కెట్లో వర్షం ప్రభావం లేదు కాబట్టి టమాటా దిగుబడి కొంచెం పెరిగింది. ఈరోజు అంగళ్లు టమోటా మార్కెట్లో దిగుమతులు, ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు టమాటా ధరలు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు అంగళ్లు మార్కెట్లో టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు నూట యాభై నుంచి రెండు వందలు వరకు వెళ్తున్నాయి. టమాటా ధరలు మళ్లీ కొంచెం పెరగడంతో రైతులలో ఆనందం మొదలైంది. మదనపల్లి కంటే అంగళ్లు మార్కెట్లో ఈరోజు సూపర్ క్వాలిటీ టమోటాలు వచ్చినాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందలు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. టమాటా ధరలు నిన్నటి కంటే కొద్దిగా మళ్లీ పెరిగినాయి. మదనపల్లితో పోలిస్తే ఇక్కడ సూపర్ క్వాలిటీ టమాటాలు దొరుకుతాయి. మదనపల్లితో ధరల పోలిస్తే ఈరోజు ఇక్కడ ఒక వంద నుంచి ఒకటి యాభై రూపాయలు ధరలు పెరిగినాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే ఇప్పటివరకు జరిగిన టాప్ అండ్ టాప్ ధరలు మూడు వందలు రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు వరకు ధరలైతే పలుకుతున్నాయి. అంగళ్లు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ క్వాలిటీలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇవ్వండి ఈరోజు అంగళ్లు మార్కెట్ విశేషాలు. ఈ ధరలు ఇలానే కంటిన్యూ అయితాయా అని రైతులు కొందరైతే అడుగుతున్నారు. ఈ ధరలు డిసెంబర్ చివరి వరకు ఇలానే కంటిన్యూ అవుతాయి. ఇవ్వండి ఈరోజు టమాటా ధరల టాపిక్. రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని పది మందికి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఎన్బీకే ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.